నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం మంచి రుచికరమైన ఈవినింగ్ టీ టైం స్నాక్ ఒకటి ప్రిపేర్ చేసేసుకుందామండి. మామూలుగా మనకు ఈవినింగ్ టీ టైం స్నాక్గానే కాకుండా ఆకుకూర పప్పు, పప్పుచారు, రసం అలా చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. అదే పకోడీ అండి. మామూలుగా మనం ఉల్లిపాయ పకోడీని చేస్తూ ఉంటాం. ఆ ఉల్లిపాయ పకోడీని కూడా మనం డిఫరెంట్ స్టైల్లో చేస్తూ ఉంటాం. ఈరోజు నేను ఉల్లిపాయ పకోడీలో ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ వేసి చేశానండి. అదేంటో చూసేద్దాం. చాలా అంటే చాలా బాగుంటుంది. చూస్తేనే మీకే తెలుస్తుంది కదండి, నోరూరిపోతుంది కదా, క్రిస్పీగా కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటుంది. కాబట్టి మనం ఈ పకోడీని ఎలా తయారు చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దామండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఒక మీడియం సైజ్ కప్పు తోటకూర తీసుకోవాలి. ఈ తోటకూరని నీట్గా వాష్ చేసేసుకొని సన్నగా కట్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా. ఇందులోకి ఒక పావు కేజీ శనగపిండి వేయాలి. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల బియ్యం పిండి, ఒక రెండు పెద్ద ఉల్లిపాయల్ని సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక నాలుగు పచ్చిమిరపకాయలు కూడా నిలువుగా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, కొంచెం కొత్తిమీరని చాప్ చేసి వేసుకోవాలి. ఇందులోకి ఒక టీ స్పూన్ సోంపు వేసుకోవాలి. ఈ సోంపు వల్ల మంచి ఫ్లేవర్ ఉంటుంది పకోడీ అనేది. పావు టీ స్పూన్ పసుపు పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక టీ స్పూన్ ధనియాలని కొంచెం క్రష్ చేసి వేసుకోవాలి. కొంచెం కచ్చా పచ్చగా చేసి వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్, అలాగే ఒక టేబుల్ స్పూన్ గోరువెచ్చని నూనె వేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా ఇలా ఆనియన్స్ని, వీ కరివేపాకు వీటన్నింటిని కూడా ఇలా చేత్తో రబ్ చేస్తూ కలిపేసేసుకోవాలి. చూడండి, ఇవన్నీ బాగా మిక్స్ చేసిన తర్వాత కొంచెం నీళ్లు తీసుకొని అలా చల్లాలి. ఎక్కువ వాటర్ వేయకూడదు. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా ఇలా కలిపేసుకోవాలి. ఆ ఉల్లిపాయలో ఉన్న నీళ్ళు వచ్చి మనకు ఈ పిండి అనేది కరెక్ట్గా ఉంటుంది. ఎక్కువ వాటర్ అనేది వేయకూడదు. ఇవన్నీ బాగా మనం కలిపేసుకోవాలి. ఓకే అండి, చూసారా, మనకు ఈ విధంగా ఉండాలి. మరీ పొడి పొడిగా ఉండకూడదు, అలాగని గట్టిగా ఉండకూడదు. ఇప్పుడు ఆయిల్ పెట్టేసుకొని ఫ్రై చేసేసుకుందాము. ఇప్పుడు ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ పెట్టాను. ఆయిల్ వేడెక్కింది, ఫ్లేమ్ని తగ్గించుకోవాలి. ఇప్పుడు చేతికి కొంచెం నీళ్ళు తీసుకొని పిండిని తీసుకొని ఈ విధంగా పకోడీలాగా వేసేసుకోవాలి.
హై ఫ్లేమ్కి మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మనకు బియ్యం పిండి వేసాం కదా అండి, ఆ బియ్యం పిండి వల్ల మనకు క్రిస్పీగా ఉంటాయి. చూడండి, మంచి కలర్ వచ్చింది. ఒక నాప్కిన్ వేసుకున్న ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. మనకు ఆనియన్స్ కూడా వేగాయి, ఇప్పుడు తీసేసుకుందాము. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో ఈ పకోడీలు. ఇంకా ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా చేసేసుకోవాలి. అంతే అండి, చూసారు కదా ఎంతో కలర్ఫుల్గా ఉంది, చాలా క్రిస్పీగా ఉంది. టీ టైం స్నాక్గా చాలా బాగుంటుంది. మీరు ఒక్కటి కూడా స్కిప్ చేయొద్దండి. నేను సోంపు, ధనియాలు, జీలకర్ర అవన్నీ వేసాను. మీరు అవన్నీ వేస్ట్ చేసి చూడండి, ఎక్సలెంట్గా ఉంటుంది టేస్ట్. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే చూడండి ఎంత కలర్ఫుల్గా క్రిస్పీగా ఉందో. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోకుండా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ని క్లిక్ చేస్తేనే నేను చేసిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇంకొక మంచి వంటతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.